శ్రీ మాత్రే నమః. వ్యాసగరుడ అరవై నాలుగు ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. జీవి ప్రాదుర్భావం, గర్భంలోని దాని స్వరూపం, క్రమవృద్ధి, పంచతత్వాల ప్రవేశం, నేలపై పడగానే విష్ణుమాయ, అతృత వ్యక్తికై క్రియామాణ కర్మ, దాని ఫలం, పిండ బ్రహ్మాండాల సమాన స్థితి. ప్రభు, ఉద్భిజ, స్వేదజ, అండజ, జరాయుజ ఈ నాలుగు ప్రాకారాల ప్రాణులు ఎలా పుడతాయి? త్వచ, రక్తం, మాంసం, మేధ, మజ్జ, అస్థిలలోకి జీవం ఎలా వస్తుంది? రెండు కాళ్ళు, రెండు చేతులు, గుదము, నాలుక, వెంట్రుకలు, గోళ్ళు, తల, సంధి మార్గాలు, నానా ప్రకారాల రేఖలు ఇవన్నీ ఎలా ఏర్పడతాయి? కామ, క్రోధ, భయలజ్జ, హర్ష, సుఖ, దుఃఖాది భావాలు మనసులోకి ఎలా వస్తాయి? ఈ శరీర చిత్రణ, ఛిద్రణ, వేష్టన ఎలా జరుగుతుంది? హే హృషికేశ, ఇదంతా నాకేదో ఇంద్రజాలంగా కనిపిస్తోంది. ఇదంతా నాకు వివరంగా తెలియజేయాలంటే మీరు తప్ప వేరే సాధనం నాకు లేదు. ఇంత అద్భుతమైన ప్రపంచానికి కర్త ఎవరు అని అడిగాడు గరుడు. చెప్పసాగాడు శ్రీ మహావిష్ణువు. వత్స, దేనిని తెలుసుకుంటే వ్యక్తి సర్వజ్ఞుడు అవుతాడో దానినే చెప్తున్నాను విను. స్త్రీలు ఋతుకాలంలో నెలకు నాలుగు రోజుల పాటు పరిత్యజించబడతారు. ప్రాచీన కాలంలో బ్రహ్మ వృత్రాసురుణ్ణి ఇంద్రుడు చంపినప్పటి బ్రహ్మహత్యాపాతకంలో నాలుగవ భాగమును ఇంద్రుని శరీరం నుండి తీసి స్త్రీ జాతికి అంకితం చేశాడు. దానివల్ల స్త్రీలు ఒక నాలుగు రోజుల పాటు అపవిత్రంగా ఉండవలసిన అగత్యం ఏర్పడింది. ఆ పాపం వారి శరీరంలో ఉన్నంత కాలం పురుషుడు వారి ముఖం చూడరాదు. నాలుగవ రోజు శుద్ధి జరుగుతుంది. అప్పటి నుండి వారం రోజుల దాకా ఆమె దేవతలను పితరులను పూజించటానికి యోగ్యత కలిగి ఉంటుంది. ప్రథమ సప్తాహం మధ్యలో స్త్రీ గర్భం ఆగిపోతే దానిని మలిమ్లచోత్పత్తి అంటారు. వీర్యస్థాపన సమయంలో తల్లిదండ్రుల ఆలోచనలు పవిత్రంగా ఉంటేనే పవిత్రులు జన్మిస్తారు.
యుగ్మతిథులున్న రాత్రులలో సంగమం జరిగితే కొడుకులు, ఆయుగ్మరాత్రి సవహాసం వల్ల కూతుళ్ళు పుడతారు. కాబట్టి కొడుకు పుట్టాలని కోరుకునేవారు ఋతుకాలంలో తొలి వారాన్ని వదిలేసి రెండో వారంలో యుగ్మతిథులున్న రాత్రులలో సంగమించాలి. సామాన్యంగా స్త్రీలలో ఋతుకాలం ఒక నెలలో పదహారు రాత్రుల పాటు కొనసాగుతుంది. పద్నాలుగో రాత్రి గర్భధాన క్రియ జరిగితే ఆ గర్భము నుండి గుణవంతుడు, భాగ్యవంతుడు, ధనవంతుడు, ధర్మనిష్ఠుడగు కొడుకు పుడతాడు. ఋతుకాలంలో ఐదవ రోజున స్త్రీలు చేదు, ఘాటు, ఉప్పు, కారం, వేడి అధికంగానున్న భోజనాన్ని చేయరాదు. మధుర భోజనాన్ని తినాలి. అలా చేస్తే ఆమె కడుపు ఔషధ పాత్రగాను పురుష బీజం అమృతతుల్యంగాను ఉంటాయి. ఆ సమయంలో పురుషుడు క్రోధాన్ని త్యజించాలి. మధుర భోజనం వల్ల స్త్రీ గర్భం మృదు స్వభావానికి, శీతలతకి, పన్నీటి జల్లుల వంటి ప్రకృతికి నెలవై ఉంటుంది. ఆ రాత్రి పురుషుడు మధురమైన తాంబూలాన్ని సేవించి పూలమాలతో, చందన చర్చతో సువాసితుడై స్వచ్ఛమైన సుందరమైన వస్త్రాలను ధరించి ఉండాలి. తరువాత శుద్ధ మనస్కుడై మంచి ఆలోచనలతో శయ్యను చేరాలి. వీర్యం పడే సమయంలో ఎంత మంచి ఆలోచన అనగా ఇద్దరికీ ఉంటే అంత మంచి స్వభావం ఉన్న సంతానం కలుగుతారు. జీవం ప్రారంభంలో శుక్ర రక్త సంయోగం వల్ల పిండ రూపంలో అస్తిత్వంలోనికి వస్తుంది. ఆ పిండమే స్త్రీ గర్భమని ఆకాశంలో శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమవుతుంది. సశేషం.